నమస్కారం, నేను మహదేవ్. కొఠారి కమిషన్ 1964-66 లేదా భారతీయ విద్యా కమిషన్ రాజ్యాంగంలో నిర్దేశించిన బాధ్యతల మేరకు మారిన అవసరాలు, సమస్యల దృష్ట్యా అన్ని రంగాలలో విద్యాభివృద్ధికి సమగ్రమైన సూచనలు చేయడానికి డాక్టర్ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన భారతీయ విద్యా కమిషన్ను జూలై 14, 1964న కేంద్ర ప్రభుత్వం నియమించింది. ఈ కమిషన్ను కొఠారి కమిషన్ అని కూడా పిలుస్తారు. విద్యావేత్తలతో చర్చించి ఈ కమిషన్ అక్టోబర్ 2, 1964 నుంచి పనిచేయడం ప్రారంభించి 21 నెలల్లో 900 మందితో ఇంటర్వ్యూలను నిర్వహించి విద్యా జాతీయ వికాసం అభివృద్ధి, ఎడ్యుకేషన్ అండ్ నేషనల్ డెవలప్మెంట్ అనే పేరుతో సమగ్రమైన నివేదికను జూన్ 29, 1966న అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఎంసి చాగ్లాకు సమర్పించింది. ఈ నివేదికలో 3 విభాగాలున్నాయి. మొదటి భాగంలో ఉన్న 6 అధ్యాయాల్లో విద్య పునర్నిర్మాణ ప్రక్రియగా అన్ని దశలకు, అన్ని రంగాలకు సంబంధించిన సాధారణ అంశాలు చర్చించారు. రెండో విభాగంలో 7వ అధ్యాయం నుంచి 17వ అధ్యాయాల్లో ప్రత్యేక సమస్యలైన ప్రాథమిక విద్య, సెకండరీ విద్య, బోధనా ప్రక్రియ, పాఠ్యపుస్తకాలు, ఉపాధ్యాయులు, భౌతిక సౌకర్యాలు, మూల్యాంకనం లాంటి అంశాలను చర్చించారు. మూడో విభాగంలోని 18, 19 అధ్యాయాల్లో విద్యా ప్రణాళిక, పరిపాలన, నిర్వహణ మొదలైన అంశాలను చర్చించారు. నివేదికలోని మొదటి వాక్యం భారతదేశ గమ్యం తరగతి గదుల్లో రూపుదిద్దుకుంటుంది. ఇది భారతదేశ భవిష్యత్తుకు విద్యా ప్రాశస్త్యం ఎలాంటిదో తెలుపుతుంది. విద్య మార్పుకు సాధనమని, ఇది ప్రజల జీవనవసరాలకు, ఆశయాలకు సంబంధించి ఉండాలని నివేదికలో ప్రస్తావించారు. ఎలిమెంటరీ స్థాయిలో కొఠారి కమిషన్ చేసిన ప్రధాన సిఫారసులు క్రింది విధంగా ఉన్నాయి. విద్యా లక్ష్యాలు ప్రజల ఆశయాలకు, మారుతున్న అవసరాలకు అనుగుణంగా ఉండాలి. విద్య ద్వారా వ్యక్తి సర్వతోముఖాభివృద్ధిని సాధించగలగాలి. 10 సంవత్సరాల పాఠశాలల విద్యలో 7 లేదా 8 సంవత్సరాల ప్రాథమిక విద్య, 2 లేదా 3 సంవత్సరాల లోయర్ సెకండరీ విద్య ఉండాలి. వీలైన చోట 1 నుంచి 3 సంవత్సరాల పూర్వ ప్రాథమిక విద్యకు అవకాశం కల్పించాలి. ప్రాథమిక స్థాయిలో కింది ప్రాథమిక దశ 4 సంవత్సరాల నుంచి 5 సంవత్సరాల వరకు, ఎగువ ప్రాథమిక దశ 2 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల వరకు ఉండవచ్చు. మూడో సిఫార్సు, ప్రీ యూనివర్సిటీ కోర్సును కాలేజీ పరిధి నుంచి తప్పించి పాఠశాలలకు బదిలీ చేయాలని, ఈ ప్రక్రియను విశ్వవిద్యాలయ గ్రాంట్ల సమితి చేపట్టాలని సూచించారు. హయ్యర్ సెకండరీ విద్య 2 సంవత్సరాలు ఉండాలని, సంక్షిప్తంగా 10+2+3 నమూనా లేదా పద్ధతిని కమిషన్ సూచించింది. నిలుపుదల, స్తబ్దతను అరికట్టాలని, మొదటి తరగతి గదిలో ప్రవేశం పొందిన వారిలో 80% మంది పిల్లలు 10వ తరగతి వరకు కొనసాగే విధంగా చర్యలు చేపట్టడం అవసరమని ఈ కమిషన్ భావించింది. విద్యా సౌకర్యాలు, ప్రాథమిక విద్యా సౌకర్యం పిల్లలకు 1 మైలు లోపులోని హయ్యర్ ప్రైమరీ పాఠశాల సౌకర్యం 1 నుంచి 3 మైళ్ళ లోపులోను ఉండాలని సూచించారు. పాఠ్యపుస్తకాలు రాయడానికి అవసరమైన సామాగ్రిని కూడా ఉచితంగా ప్రాథమిక స్థాయి వరకు అందించాలని సిఫార్సు చేసింది. ట్యూషన్ ఫీజు ప్రాథమిక స్థాయిలో విధించరాదు. నెక్స్ట్ భాష, దిగువ ప్రాథమిక స్థాయి వరకు మాతృభాష లేదా ప్రాంతీయ భాష మాత్రమే బోధించాలి. హయ్యర్ ప్రైమరీలో 2 భాషలు బోధించవచ్చు. కరికులం, దిగువ ప్రాథమిక స్థాయి వరకు ఒక గణితం, భాష, సైన్సు, సాంఘిక శాస్త్రం, సృజనాత్మక కృత్యాలు, పని అనుభవం, ఆరోగ్య విద్య బోధించాలి. హయ్యర్ ప్రైమరీ దశ 2 భాషలు, మాతృభాష లేదా ప్రాంతీయ భాష, హిందీ లేదా ఇంగ్లీష్. వీటితో పాటు గణితం, సైన్సు, సాంఘిక శాస్త్రం, కళలు, పని అనుభవం, వ్యాయామ విద్య, నీతి విద్య, విలువలు మొదలైనవి బోధించాలి. ఉపాధ్యాయ విద్య, ఎలిమెంటరీ స్థాయి వరకు బోధించే ఉపాధ్యాయులకు 2 సంవత్సరాల శిక్షణ అవసరం. ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు 230 పనిదినాలు పనిచేయాలి. ట్యూషన్ ఫీజు వసూలు చేయకుండా ఉచిత ప్రవేశం ఉండాలని, ప్రతి సంస్థకు ఒక ప్రాక్టీస్ టీచింగ్ పాఠశాల, హాస్టలు, లైబ్రరీ సౌకర్యాలు ఉండాలని సిఫార్సు చేయబడింది. ఈ సిఫార్సుల ఆధారంగానే మన దేశంలో మొట్టమొదటిసారిగా 1968లో జాతీయ విద్యా విధానం రూపొంది అమలుకు నోచుకుంది.